సార్, ఏంటి వైసీపీలోనే హాట్ హాట్గా ఇంటర్నల్ వార్ జరుగుతుంది. టీవీలో చర్చల్లో కూడా ఒకరి మీద ఒకరు ద్వేషించుకుంటున్నారు. నిన్న ఒక ఒఫీషియల్ స్పోక్స్ పర్సనే వ్యాఖ్యలు చేశారు సాయి రెడ్డి గారి మీద, సజ్జల గారి మీద. ఏంటి సార్ అది ఎట్లా చూడొచ్చు?
అంటే ఇక్కడ జాతీయ అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి గారు సాక్షి ఛానల్లో చేసిన రెండు వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వివాదంగా మారుతుంది. వైసీపీ శ్రేణుల్లో కూడా ఇది సంచలనంగా మారుతుంది. ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. అసలు రవిచంద్రారెడ్డి గారు చేసిన తప్పేంటి, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతూ ఉంది, ఈ రెండు అంశాలు మనం చూడొచ్చు. రవిచంద్రారెడ్డి గారు జాతీయ అధికార ప్రతినిధిగా ఉంటున్నారు. వారు vijayasai Reddy గారి మీద నేరుగా ఆరోపణలు చేశారు. తీవ్రమైన ఆరోపణలు, మామూలు ఆరోపణలు కాదు, తీవ్రమైన ఆరోపణలు చేశారు. పరోక్షంగా sajjala Ramakrishna reddy గారి పైన కూడా అదే రకమైన తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఆరోపణలు నిజానిజాలు ఆ పార్టీలో తేల్చుకోవాలి. ఆయన ఏ ఆధారాలతో చేశాడు, నిజానిజాలు ఏంటనేది ఆ పార్టీ క్రాస్ చెకింగ్, ఆ పార్టీ అంతర్గత వ్యవహారం. దీంట్లో మనం ఏమి చేయలేం. మనం ఆధారాలు ఆయన చెప్పలేదు, ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ రవిచంద్రారెడ్డి గారు స్పోక్స్ పర్సన్గా ఇద్దరు వ్యక్తులపైన తీవ్ర ఆరోపణలు చేశారు. ఒకటి vijayasai Reddy గారు ఈ మధ్యకాలంలో కొంతమంది రాజ్యసభ సభ్యులు వైసీపీ నుంచి వీడి తెలుగుదేశంలో కొంతమంది, బీజేపీలో కొంతమంది చేరిపోతున్నారు, ఒకరో ఇద్దరు మినహాయించి ఇంకెవరు ఉండట్లేదు అని ఒక చర్చ నడిచింది. ఈ నడిచిన నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన డైరెక్ట్గా వైసీపీ సొంత ఛానల్ అయినటువంటి సాక్షిలో డిబేట్లోనే ఆయనే పంపిస్తున్నాడు దగ్గరుండి అనే ఆరోపణలు ఉన్నాయి, దీనికి ఇంతవరకు ఆయన సమాధానం చెప్పలేదు, నేనుంటే ఉంటాను అని చెప్తే సరిపోతుందా, ఆయనే పంపడం ఒక సమస్య అయితే ఆయనే పంపించడం అనే ఆరోపణలు చాలా పెద్ద ఆరోపణలు ఆయన చేసేసాడు. ఆయన దగ్గర ఆధారాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది మనం చెప్పలేం. రెండో పాయింట్, అసాంఘిక ప్రవర్తన కలిగిన వ్యక్తి, లేకపోతే రాజ్యాంగేతర శక్తి, సకల శాఖ మంత్రి, ఇట్లా పదాలు వాడారు. ఆయన వల్లనే పార్టీ ఓడిపోయింది, వీళ్ళందరూ ఎంజాయ్ చేశారు పదవుల్లో ఉన్న అధికారంలో ఉన్నప్పుడు, జగన్ గారు ఇబ్బంది పెట్టారు, జగన్ గారికి ఏం ప్రజల్లో బాగుంది నిరూపణ చేశారు. అది కూడా తీవ్రమైన వ్యాఖ్యలే. దాంట్లో నిజానిజాలు ఏంటో కూడా పార్టీ తెలుసుకోవాలి. ఇక్కడ రవిచంద్రారెడ్డి గారు చేసిన ఒక తప్పు ఏంటంటే, ఆయనకు ఆధారాలు ఉండొచ్చు, ఆయన పార్టీలో మాట్లాడుకునే స్వేచ్ఛ ఉండొచ్చు, కానీ సాక్షిలో నేరుగా మాట్లాడడం ద్వారా ఒక రాంగ్ సిగ్నల్ వెళ్ళడమే జరిగింది ఒక పాయింట్. రెండో పాయింట్, దాన్ని ఎవరు పరిష్కరించాలి? మీరు చేసిన ఆరోపణలు ఇద్దరి పైన, ఒకటి vijayasai Reddy గారు, పరోక్షంగా రామకృష్ణారెడ్డి గారి పైన తీవ్రమైన ఆరోపణలు చేశారు. అది నిజమైతే ఇంకా పార్టీ ఏంటి అనే అంత మనుగడకే సమస్య వచ్చే అంత తీవ్రమైన ఆరోపణలు అది. అలాంటి వారి ఆరోపణలు vijayasai Reddy గారి మీద, రామకృష్ణారెడ్డి గారి మీద చేసినప్పుడు దీన్ని ఎవరు పరిష్కరించాలి? సాక్షిలో ఉన్న యాంకర్ ప్లేస్లో ఉన్న కొమ్మినేని గారు, లేదా ఈ పక్కన ఉన్నటువంటి అనలిస్టు, చూసేవాళ్ళు, వీళ్ళెవరు పరిష్కరించలేరు. పరిష్కరించే ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకెవరు పరిష్కరించారు ఆ సమస్యని. అలాంటి సమస్యను తీసుకొచ్చి సాక్షి డిబేట్లో చెప్పితే అది పలచనవుతుంది, అది ఆయనకు మంచిది కాదు అనేది నా పాయింట్. కాబట్టి చెప్పిన ప్లేసు, చెప్పిన సందర్భం, చెప్పిన వ్యక్తులు సంబంధం లేని విషయాలు.
అది ఇక్కడ రవిచంద్రారెడ్డి గారు చేసిన పొరపాటు అని నేను అనుకుంటున్నాను. నేను ఖచ్చితంగా ఆ పార్టీ అధ్యక్షుడికి తాను నమ్మినా తనకు తెలిసిన విషయాలు చెప్పుకునే స్వేచ్ఛ, బాధ్యత ఆయనకుంది. ఆయన విమర్శలు నేను తప్పట్లేదు, సమర్థించట్లేదు, అది నా పని కాదు. కానీ ఎంచుకున్న వేదిక, అందులోనూ సాక్షిలో సొంత పత్రికలో మాట్లాడడం అనేది ఆ పార్టీని పూర్తిగా డిఫెన్స్లో నెట్టే పరిస్థితి తీసుకొచ్చింది. ఇది రవిచంద్రారెడ్డి గారి వైపు నుంచి జరిగిన పొరపాటు. బట్ ఆయనకు రైట్ ఉంది, ఆయన చెప్పాల్సిన చోట చెప్పొచ్చు, ఒకే ప్లేస్ అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఇక్కడ రెండోది వైసీపీలో ఏం జరుగుతుంది, వైసీపీలో జరుగుతున్న పొరపాటు ఏంటి అని చూసినప్పుడు రవిచంద్రారెడ్డి గారు జాతీయ స్పోక్స్ పర్సన్. రవిచంద్రారెడ్డి గారు ఇంపార్టెంట్ కాదు ఇక్కడ, సబ్జెక్ట్ ఇంపార్టెంట్. రవిచంద్రారెడ్డి గారు జాతీయ స్పోక్స్ పర్సన్ అంటే ఎవరు? పార్టీకి వాయిస్, పార్టీ అనుకుంటుంది, పార్టీ అధ్యక్షుడి మనోగతాన్ని, పార్టీలో జరుగుతున్న అంశాలని, పార్టీ ఏమైతే ప్రపంచానికి తీసుకెళ్ళదలుచుకుందో దాన్ని చెప్పే ఒక వాయిస్, టోన్ లాంటిది స్పోక్స్ పర్సన్ అంటారు. అందులో నేషనల్ స్పోక్స్ పర్సన్ ఆయన, కాబట్టి కీలకమైన బాధ్యతలో ఉన్నాడు. అలాంటి వ్యక్తి సాక్షి వేదికని ఎంపిక చేసుకోవడంలో ఆయన ఏమైనా పార్టీ నుంచి వెళ్ళిపోదలుచుకుంటే that is different. కానీ చెప్పారు అంటే ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చెప్పుకునే వెసులుబాటు లేదా అని అనుమానం కలుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి తప్ప ఇంకెవరికి చెప్పినా సమస్య పరిష్కారం కాదు. ఎందుకంటే రామకృష్ణారెడ్డి గారు, vijayasai Reddy గారు పైన వాళ్ళు చేసిన ఆరోపణల్ని పరిష్కరించాల్సింది ఎవరు? వాళ్ళిద్దరూ చెప్పలేరు, మీరు వారిపైన ఆరోపణలు చేశారు, ఇతరుల మీద ఇతరులకు ఊరికి చెప్పినా వాళ్ళు అంతకన్నా చిన్న వాళ్ళే. కాబట్టి ఇంక చెప్పదలిగింది రామకృష్ణారెడ్డి గారి పైన, vijayasai Reddy గారి పైన సమీక్ష చేయగలిగింది, మార్పులు చేర్పు చేయగలిగింది ముఖ్యమంత్రి గారు, పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షుడు. కాబట్టి ఆయనకి చెప్పాలి. ఆయనకి చెప్పలేదు అంటే ఆయన చెప్పి వినలేదా, లేదా చెప్పే వెసులుబాటు లేదా? జనరల్గా ఏం ఆరోపణలు వస్తున్నాయి వైసీపీలో మనకు కనపడుతుంది కూడా, జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ యాక్సెస్లో ఉండడు, రెగ్యులర్ టచ్లో ఉండడు, కొంతమందితోనే రెగ్యులర్గా సమీక్షలు చేస్తుంటాడు. ఎవరైనా కలిస్తే యథాలాపంగా ఏదో ఇష్యూ మీద కలిసేసి వెళ్ళిపోవడం, మళ్ళీ లాంగ్ రన్ వాళ్ళు కలిసే వెసులుబాటు. అంటే నిరంతరంగా కలవాల్సిన వ్యక్తులు ఒక పార్టీలో 2-3 రకాలు ఉంటారు. ఒకటి పార్టీ జిల్లా స్థాయి అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, రాష్ట్ర స్థాయి కమిటీ. రెండు స్పోక్స్ పర్సన్స్, పోయి చెప్పుకోవడానికి కానీ వారు ఇచ్చే మెసేజ్ ఆధారంగా పార్టీ మీడియాలో సమాజంలో వ్యక్తీకరించాలి. అట్లాంటి ప్లేస్లో ఉన్న రవిచంద్రారెడ్డి గారికి కూడా అందుబాటులో లేరా, పోయి నేరుగా తనకు తెలిసిన సత్యాన్ని అధ్యక్షుడు చెప్పుకునే వాతావరణం లేదా అనేది ఇప్పుడు అనుమానం వస్తుంది. దీన్ని ఎట్లా నమ్ముతారు ప్రజలంటే పార్టీ శ్రేణులు, ప్రజలకు పెద్ద పట్టించుకోరని పార్టీ శ్రేణులు ఎట్లా నమ్ముతారంటే ఏమనుకుంటారు, జనరల్గా ఒక మెసేజ్ ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి గారికి అందరినీ కలవడు, విస్తృతంగా నాయకత్వంతో మాట్లాడడు అనే విమర్శ అయితే ఆయన మీద ఉంది. అది నిజం కూడా చాలా వరకు. కానీ చాలా పరిమితమైన వ్యక్తులు, ఆ పరిమితమైన నలుగురు ఐదుగురు ఇద్దరు. ఇప్పుడు ఎట్లా చెప్పాలి జగన్ గారికి? కాబట్టి జగన్ గారికి అందుబాటులో లేకపోవడం ఇది ఒక బలహీనతగా చూడాలి. ఇక్కడ రవిచంద్రారెడ్డి గారు చేసిన ఆరోపణలు జనం పెద్ద పట్టించుకోరు, నమ్మేది కూడా తక్కువే. కానీ పాయింట్ ఏంటంటే జగన్ గారి చుట్టూ ఉన్న వాళ్ళ పట్ల కొన్ని భిన్న
కానీ క్యాడర్ చాలా దాన్ని పాజిటివ్ క్యాడర్ అది నిజమని నమ్ముతుంది కదా సార్.
ఇప్పుడు అదే ఇప్పుడు వైసీపీకి పెద్ద ప్రమాదం ఏంటంటే, రవిచంద్రారెడ్డి గారు చెప్పినట్టు vijayasai Reddy గారు అలా చేస్తున్నాడా లేదా, రామకృష్ణారెడ్డి గారి పైన చేసిన విమర్శలు ఏవైతే ఉన్నాయో పరోక్షంగా, వాటిలో నిజానిజాల కేడర్ చూడట్లేదు. సమస్య ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఆయన పార్టీ శ్రేణులు బలంగా నమ్ముతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచి వ్యక్తే, కానీ ఆయనకి పార్టీ శ్రేణులకి కొంతమంది మధ్యవర్తులుగా చేరి అడ్డుగోడలుగా నిలిచిపోయినారు, జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుదోవ పట్టించినారు అనే భావన ప్రజల కేడర్లో ఉంది. నిజానిజాల తర్వాత దానికి తగిన ఆధారాలు కూడా లేవు. నిజంగా లోపల ఏం జరుగుతా ఉందో, వీళ్ళు జగన్ గారికి ఏం చెప్తున్నారో, జగన్ గారు ఈయనకేం చెప్తున్నాడో మనకు తెలియదు, వాళ్ళ 5-6 మందికే తెలుస్తుంది. కానీ సమాజంలో ఉన్న శ్రేణులు ఏమనుకుంటున్నారంటే వీళ్ళే కారణం అనుకుంటున్నారు, వీళ్ళ వల్లే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారనే అంత భావన శ్రేణుల్లో ఉంది. దీన్ని పరిష్కరించాల్సిన బాధ్యత జగన్ గారిది. నిజానిజాలు మీరు మాట్లాడుకోండి లోపల, కానీ శ్రేణులు ఇట్లాంటి అభిప్రాయం మీ చుట్టూ ఉన్న 1 2 3 4 పట్ల ఒక అనుమానం శ్రేణుల్లోకి వచ్చేస్తే అది చాలా పెద్ద ప్రమాదం పార్టీకి. రేపు మీ దగ్గరకు రావడానికి పనిచేయడానికి భయపడతారు, అది ప్రతిపక్షంలో ఉన్నారు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా శ్రేణులు పిలిపించేది, రేపు ధర్నా చేయండి, ఎల్లుండి ఆందోళన చేయండి అని ఎవరు పిలిపించాలి? vijayasai Reddy గారు పిలిపియాలి, రామకృష్ణారెడ్డి గారు పిలిపియాలి, సుబ్బారెడ్డి గారు పిలిపియాలి, ఇట్లాంటి వాళ్ళు పిలిపియాలి. ఇట్లాంటి వాళ్ళు పిలిపించేటప్పుడు దాంట్లో కీలకమైన ఇద్దరు ఇట్లాంటి ఆరోపణలు ఎదుర్కొంటా మాట్లాడేదానికి వీలే కారణం అనే భావన శ్రేణుల్లో ఉంటే రేపు ఇచ్చే వాళ్ళు ఇచ్చే పిలుపులు సక్సెస్ అవుతాయా? వాళ్ళు రిసీవ్ చేసుకుంటారా? ఎమ్మెల్యే సీట్లు ఆశించే వాళ్ళు, జిల్లా నాయకత్వం ఆశించే వాళ్ళు వాళ్ళతో బాగానే ఉంటారు, ఎందుకంటే రేపు వాళ్ళే డిసైడ్ చేస్తారనే భావన ఉంది కాబట్టి. కానీ వాళ్ళు కాదు కదా ధర్నాలు రాస్తారోకోలు చేసేది, శ్రేణులు వాళ్ళు నమ్మరు. కాబట్టి ఖచ్చితంగా ఈ అపవాదు, ఈ గ్యాప్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని పరిష్కరించాలి. ఖచ్చితంగా నేనే వింటున్నాననే భావన పైపించి తన చుట్టూ ఉన్న వాళ్ళ పట్ల విమర్శలు వచ్చినప్పుడు కొంతకాలమైనా లేదు జగన్ గారికి చెప్పుకునే మార్గం ఒకటి ఉంది అనే దానికి రెండు మార్గాలు. ఒకటి, ఆయన కోటరీని విస్తృతపరచాలి, కోటరీ మీన్స్ కమిటీని కావచ్చు, ఆయన చుట్టూ ఉన్న యంత్రాంగాన్ని. రెండు, ఆయనే ముందుకు రావాలి. ఫస్ట్ ఆయనే ముందుకు రావాలి. ముందుకు వచ్చి మాట్లాడితే ఎస్ జగన్ గారిలో చేంజ్ వచ్చింది అనుకుంటారు. కొంత కోటరీ వేస్తే వీళ్ళ మీద విమర్శలు ఉన్నా పట్టించుకోరు. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు మీరు చెప్పినట్టు దీని ఆధారంగా చేసుకుని తెలుగుదేశం పార్టీ కానీ వైసీపీని అభిమానించే వాళ్ళు కొంతమంది కానీ న్యూట్రల్ పర్సన్స్ కానీ వీడియోలు పెడుతున్నారు రవిచంద్రారెడ్డి ఎందుకు మాట్లాడని. దాని కింద కామెంట్లు చేస్తే 90% రవిచంద్రారెడ్డినే సమర్థిస్తున్నారు. అది ఆశ్చర్యం వేస్తుంది. ఇది ప్రమాదం. రవిచంద్రారెడ్డి గారిని చేసింది కరెక్ట్ అని ఆయన చేస్తున్న ఆరోపణలు సమర్థిస్తున్నారు కదా, వాళ్ళకంత విషయం తెలిసి కాదు, వాళ్ళకు ఒక అపనమ్మకం ఉంది వీళ్ళే సమస్యకు కారణం అని. ఆ అపనమ్మకంతో వాళ్ళపైన ఎవరు ఎలాంటి విమర్శలు చేసినా దాన్ని కరెక్ట్ అనుకునేస్తున్నారు. ఇది ప్రమాదం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి. కాబట్టి ఈ ఈ ఈ మెసేజ్ కానీ ఇట్లే కంటిన్యూ అయితే వైసీపీకి చాలా పెను ప్రమాదం వస్తుంది. ఖచ్చితంగా వైసీపీ నాయకత్వం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా తాను ఒక అడుగు ముందుకేసి విస్తృతంగా జిల్లా స్థాయి నాయకులతో, జిల్లా స్థాయిలో మహా అంటే నియోజకవర్గానికి 10 మంది ఉంటే దాదాపు 275 అంటే ఒక 1750 మందో 2000 మందితో నెలకు 2 నెలలకు ఒకసారి కూర్చునే వెసులుబాటు ఆయన కల్పించి కిందికి రావాలి. ఎందుకంటే ఈ అపవాదు ఉంది, దీన్ని క్లీన్ చేసేసేవాలి, నేను వింటున్నానని చెప్పాలి. దాంతోపాటు హెడ్ క్వార్టర్ని స్ట్రెంథన్ చేసుకునే క్రమంలో ఇంకొక నలుగురు ఐదుగురిని పెట్టుకోగలిగితే వాడికి పోనోళ్ళు ఈడికి పోతారు, ఈడికి పోనోళ్ళు ఆడికి పోతారు, మొత్తం మీద కరెక్ట్ సమాచారం వస్తుంది, మీరు డైరెక్షన్ తీసుకోవచ్చు. ఖచ్చితంగా రవిచంద్రారెడ్డి సృష్టించిన ఈ అలజడి కార్యకర్తల్లో ఉన్న అనుమానాల్ని బలం చేకూర్చే విధంగా వచ్చింది. ఇది ఖచ్చితంగా వైసీపీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రమాదంగా భావించాల్సింది ఈ వ్యాఖ్యలు చేసిన వాళ్ళు రవిచంద్రారెడ్డి గారు అక్కడ వాళ్ళ వ్యాఖ్యలు చేయడాన్ని ఎవరు సమర్థించరు. సాక్షిలో మాట్లాడాడు, సంబంధం లేని వ్యక్తులతో మాట్లాడాడు అనే భావన అందరికీ ఉన్నా, కానీ ఎక్కడో ఒక చోట మన భావన ఏదో అంటారు, పిల్లికి గంట కట్టేవాడు అని, అట్లా ఈయన గంట కట్టాడు అనే భావన కిందకు వచ్చేస్తే ఆ పార్టీకి చాలా ప్రమాదం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా రవిచంద్రారెడ్డి గారి ఎపిసోడ్లో స్పందించాలి. ఖచ్చితంగా దీనిపైన స్పందించి ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకొని ఒక భరోసా కలిగించలో ఈ గ్యాప్ ఉందో ఆ గ్యాప్ను తొలగించకపోతే ఇప్పుడు అలజడి అవుతుంది, రేపు అది సంక్షోభంగా మారే పరిస్థితి వస్తుంది.
సార్, ఇంకొక అంశంలోకి వెళ్తే కనుక ఇప్పుడు ఎంపీలు ఎవరైతే మిగిలిన 11 మంది ఎంపీలు రాజ్యసభ ఎంపీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకవేళ టీడీపీలోకి వెళ్ళో లేకపోతే బీజేపీలోకి వెళ్తే పార్టీ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది ఏంటి సార్?
11 మంది ఎంపీలు మొత్తం కట్టకట్టుకొని పోయినా వైసీపీకి ఏం కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బలం రాజ్యసభలో లేదు, జగన్మోహన్ రెడ్డి బలం లోక్సభలో లేదు, జగన్మోహన్ రెడ్డి బలం అసెంబ్లీలో లేదు, ఫీల్డ్లో ఉంది, ఆయనకు బలమైన పట్టు ఉంది. కానీ వాళ్ళందరిలో ఉన్నటువంటి ఓటర్లు ఓటర్లుగా ఉంటారు. ఓటర్లకి జగన్ గారికి ఉన్నటువంటి శ్రేణులు, నిజాయితీగా మిమ్మల్ని రాజశేఖర్ గారు ప్రేమించే వాళ్ళని, తెలుగుదేశాన్ని వ్యతిరేకించే శ్రేణులు ఎవరుతున్నారో వాళ్ళకు ఒక అనుమానం ఉంది, ఏదో జరుగుతుంది, మీకు మాకు మధ్య గ్యాప్ ఏర్పడింది, ఆ గ్యాప్ కారణం 1 2 3 4 వీళ్ళే కారణం, అలాంటి వాళ్ళని పక్కన పెట్టండి లేకపోతే అదనంగా చేర్చుకోమనే భావన కింద వచ్చేసింది. ఇదే జగన్ గారికి ప్రమాదం. 11 మంది ఎంపీలు పోయినా, ఇంకొక ఎంపీలు పోయినా, ఎమ్మెల్యేలు పోయినా ఆయనకేం కాదు. ఖచ్చితంగా ఆయనకి జనం ఉన్నారు, సపోర్ట్ ఉంది. ఆయనకున్న బలం జనం, ఆయనకున్న బలహీనత జనానికి తనకు మధ్య వారధిగా ఉన్నటువంటి శ్రేణులు అనుమానంతో ఉన్నారు, మీ పట్ల కాదు, మీకు వాళ్ళకి మధ్య ఉన్న వాళ్ళ పట్ల. దాన్ని పరిష్కరించకపోతే జగన్కి ప్రమాదం. అది పరిష్కరించేస్తే వీళ్ళు ఉన్నా లేకపోయినా పెద్ద పెద్ద పోతే కొంతకాలం అలజడి ఉంటుంది. 23 మంది ఎంపీలు పోయినప్పుడు ఏమైంది, రేపు ఓడిపోతే ఏమవుతుంది, అదేం కాదు. కానీ ఒక గ్యాప్ ఏదైతే శ్రేణుల్లో ఉందో ఆ గ్యాప్ను పరిష్కరించాలి. మీరు మీతో లాయల్టీ ఉన్న వాళ్ళని తప్ప కింద జరుగుతున్న పరిణామాలు పట్టించుకోకుండా ఇట్లాంటి వాళ్ళందరినీ ప్రోత్సహించారు, ఇప్పుడు వాళ్ళే పోతున్నారనే భావన, బాధ కార్యకర్తలు ఉంది. ఈ రెండింటిని జగన్మోహన్ రెడ్డి గారు పరిష్కరించడమే ఆయనకున్న టాస్క్ తప్ప ఎంపీలు ఎమ్మెల్యేలు అటు అయితేనే పెద్ద ఏం కాదు.